అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు, గరుడ పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నాగపంచమి రోజు శ్రావణ మాసము శుద్ధ పంచమి అనేది చాలా విశేషమైనది. అయితే అటు నాగదేవతలను పూజించాలి, గరుడ పెరుమాళ్లను కూడా పూజించుకోవాలి. అయితే ఈరోజు తప్పకుండా అంటే అసలు రోజు వినాల్సిన ఒక మంచి అద్భుతమైన కథ మనకు భారతంలో సుపర్ణోపాఖ్యానం అంటారు. దాంట్లో ఈ నాగులు ఎలా జన్మించారు, ఈ గరుడ పెరుమాళ్ళు ఏ విధంగా అవతరించారు అనేది మనకు తెలియజేయబడింది అన్నమాట. వాళ్ళ జనన వృత్తాంతంలో మనకు ఎన్నో విశేషాలు, ధర్మాలు, ధర్మ సూక్ష్మాలు, ఎన్నో విలువలు కలిగిన కథ ఇది. వినడం వల్ల పిల్లలకున్న దోషాలు, ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోతాయి. పోవడమే కాకుండా దోష నివృత్తి కలుగుతుంది, బంధ విముక్తులవుతారు, మరి కష్టాల నుండి విముక్తి పొందుతారు అని మనకు ఫలితాన్ని చెప్పబడింది. కాబట్టి తప్పకుండా అందరూ దీన్ని విని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పూర్వము కశ్యప ప్రజాపతికి వినత, కద్రువ అని ఇద్దరు భార్యలు ఉన్నారు. అయితే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒకసారి వాళ్ళకు సంతానం కావాలి అని కోరిక కలుగుతుంది. వీళ్ళిద్దరూ కూడా ఆ కశ్యపుడికి చక్కగా సేవలు చేస్తారు. దానికి ఆనందించి ఆయన వరమాడు కోరుకోండి అని అడుగుతారనమాట. అప్పుడు వీళ్ళు మాకు సంతానం కావాలి అని కోరుకుంటారు. అయితే మరి ఎలాంటి సంతానం కావాలి అంటే కద్రువ ఏమంటుంది అంటే బలమైన అగ్నితేజం కలిగిన పొడవుగా ఉన్న సంతానం కావాలి నాకు అని కోరుకుంటుంది. అదేవిధంగా కద్రువనేమో కద్రువ సంతానం కన్నా బలమైన సంతానం కావాలి నాకు, ఇద్దరే కావాలి అని కోరుకుంటుంది. ఈమె ఏమో వెయ్యి మంది కావాలి కో కుమారులని కోరుకుంటుంది. అయితే వీళ్ళ కోరికను అనుగ్రహ స్వీకరించి కశ్యప మాముని పెద్ద పుత్రకామేష్టి యజ్ఞం చేస్తాడు.
చేసి దాంట్లో వచ్చిన యజ్ఞ ప్రసాదాన్ని వీళ్లకు ఇస్తాడనమాట. ఇచ్చి మీరు గర్భాలను కాపాడుకోండి అని చెప్పేసి ఆయన తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. వీళ్ళు ఆ ప్రసాదం ప్రభావంతో గర్భవతులు అవుతారు. ఆ అండాలు తయారైన తర్వాత వాటిని ఈమె వెయ్యి అండాలు తయారైనవి ఒక్కొక్క కుండలో పెట్టి వాటిని భద్రపరుస్తారు, జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్పిండ్రు కాబట్టి. అట్లానే వినత ఇద్దరు పిల్లలు కావాలన్నది కాబట్టి ఆ అండాలను తీసి రెండు పెద్ద కుండలలో పెట్టి వాటిని భద్రపరుస్తారు. అయితే ఇట్లా కొంతకాలానికి ఏం జరుగుతుంది, ఈమె కద్రువ అండాలు పగిలి అందులో నుంచి పిల్లలు బయటకు వస్తూ ఉంటాయన్నమాట. ఆ పిల్లలను చూసి ఈమె సంతోషపడుతూ ఉంటుంది, ఆనందపడుతూ ఉంటుంది. వినతకేమో రెండే అండాలు ఉన్నాయి కదా, అందులో నుంచి ఏమీ రావు ఎన్ని రోజులకు. కద్రువకు మొత్తం వెయ్యి అండాలు కూడా పగిలి పిల్లలు అన్నీ బయటకు వచ్చేస్తాయి. అవి నాగజాతి, కద్రువ నాగమాత కాబట్టి ఆమెకు నాగజాతి సంతానం కలుగుతుంది. అయితే ఆ సంతానాన్ని చూసి ఆమె ఆనందపడుతూ ఉంటుంది, వాటితోని ఆడుకుంటూ చక్కగా ఎంతో సంతోషంగా ఉంటుందన్నమాట. అయితే వినత ఆమెను చూసి ఈమెకు అసూయ కలుగుతుంది. ఎన్నో రోజులు చూసి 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 ఇంకా ఆమె తట్టుకోలేకపోతుంది అనమాట. ఈమె ఆనందం చూసి నాకు ఇంకా కలగట్లేదు అన్న బాధతోని ఆ ఒక ఉన్న అండాన్ని ఒకదాన్ని పగలగొట్టేస్తుంది. పగలగొడితే అందులో అసంపూర్ణంగా ఉన్న ఒక జీవి బయటకు వస్తాడు. ఆయన కాళ్ళు పూర్తిగా ఏర్పడవు అనమాట, కాళ్ళు చేతులు అది కాళ్ళు ఏర్పడవు, కింది భాగం ఏర్పడదు, పై భాగం మాత్రమే ఏర్పడుతుంది. అప్పుడు ఆ వచ్చిన అతను ఏమంటాడు అంటే, నీ సవతి మీద అసూయతోని నువ్వు నన్ను పూర్తిగా రూపు దాల్చక ముందే నన్ను ఈ పరిస్థితిలో బయటకు వచ్చేటట్టు చేశావు కాబట్టి నువ్వు ఆమెకి ఐదు వందల సంవత్సరాలు దాసిగా ఉండు అని శపిస్తాడు. శపిస్తే పాపం తల్లి బాధపడుతుంది. ఈ ఇట్లా కాళ్ళు లేని అనూరుడు అంటారు ఆయనను, అందుకే కింద కాళ్ళు ఊరువులు అంటే తొడలు లేని వాడు కాబట్టి అనూరుడైండు. అయితే అప్పుడు ఈయన తపస్సు చేస్తాడు. మరి తల్లిని కోపంలో తను పూర్తి రూపుదాల్చకముందు నన్ను బయటకు తీసింది అన్న కోపంతో తిట్టినప్పటికీ శాపం ఇచ్చినప్పటికీ ఆయనకి తల్లి మీద కరుణ కలిగి, నీకు ఈ రెండో అండాన్ని మాత్రము నువ్వు తీయొద్దు, అట్లనే ఉంచు, నీకు అందులో బలవంతుడైన కొడుకు జన్మిస్తాడు, అతను నిన్ను దాస్య విముక్తుడిని చేస్తాడు అని వరం ఇస్తాడనమాట. ఇస్తే సరే నేను అప్పుడు ఈ అనూరుడు సూర్యుడికి రథసారథిగా వెళ్తాడు. ఆ విధంగా అనూరుడు సూర్యుడి రథసారథిగా ఉండడం అనేది జరిగింది. మరి ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇంకా ఆమె ధైర్యం చెయ్యలేదు, ఆ గుడ్డును తీయద్దు కదా మరి, అంటే ఐదు వందల సంవత్సరాలు ఈమె ఎదురు చూస్తూ ఉండాలి. ఇలా ఉంటూ ఉన్న కాలంలోనే ఒకరోజు ఏం జరుగుతుంది అంటే, ఈ మీ నాగజాతితో ఈమె చాలా ఆనందంగా ఆడుకుంటూ ఉంటుంది. ఈమెకేమో ఒకతే ఉంటుంది కదా, అట్లా నదీ తీరానికి వెళ్తారు వీళ్ళు, కాస్త అట్లా నడిచొద్దామని. అటు వెళ్ళినప్పుడు అక్కడ దూరంగా ఒక తెల్లని గుర్రం కనిపిస్తుంది వీళ్ళకు. కనిపిస్తే వినత ఏమంటుంది, చూసినావా ఎంత తెల్లగా ఉంది గుర్రము కద్రువ అని. అంటే ఈ కద్రువ ఏమంటుంది, ఈమె మీద అసూయ ఉంటుంది కాబట్టి ఎలాగైనా ఈమె ఇద్దరు నా పుత్రుల కన్నా బలమైన కుమారులు కావాలని కోరుకుంది కదా, ఎప్పటికైనా వీళ్ళు నాకు నా పుత్రులకు ఇబ్బంది కలిగించే వాళ్ళే అవుతారు అనే ఉద్దేశంగా ఆమెకు ఎప్పుడు ఈమె మీద ఒక రకమైన అసూయ ఉంటుందన్నమాట. అయితే ఆమె ఏం చేస్తుంది, లేదు లేదు మొత్తం తెల్లగా ఉంది కానీ తోక నల్లగా ఉంది అంటుంది కద్రువ. అంటే వినత ఏమంటుంది, ఏ లేదు తెల్లగా ఉంది అంటే, లేదు మనం చూద్దాం, మరి ఏమిటి పందెము అంటే ఈ కద్రువ ఏం చెప్తుంది అంటే, ఒకవేళ తోక నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేయాలి, మరి తోక తెల్లగా ఉంటే నేను నీకు దాస్యం చేస్తా అని చెప్తుంది. అంటే సరే అనుకుంటారు. ఇప్పుడు చీకటి పడిపోయింది కాబట్టి రేపు వచ్చి చూద్దామని చెప్పేసి ఇద్దరు వెళ్ళిపోతారు. అసలు యాక్చువల్గా కద్రువకు తెలుసు అది తెల్లగా ఉంది అని, నల్లగా కనిపించదు, తెల్లగానే ఉంటుంది. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ తన పుత్రులందరినీ పిలుస్తుంది. పిలిచి ఏం చెప్తుంది అంటే, మీరందరూ ఏం చేయాలంటే అక్కడ ఒక గుర్రం ఉంది, మేము ఈ విధంగా పందెం వేసుకున్నాము, దాని తోక తెల్లగా ఉంది, మీరు పోయి దానికి చుట్టుకోండి, చుట్టుకుంటే నల్లగా కనిపిస్తుంది అని చెప్తుంది అనమాట. అయితే మీరు ఈ సర్పాలు ఎవరైనా తల్లి పిల్లలు అధర్మ మార్గంలో ఉంటే ధర్మ మార్గాన్ని బోధించాలి, కానీ తల్లి అధర్మం చేయమని పిల్లలకు చెప్తుందా? అట్లా చెప్పకూడదు కదా. అంటే దీనికి కూడా ఒక రీజన్ ఉంటుంది అనమాట. ఈమెకి పిల్లలు పుట్టిన తర్వాత ఈ వాసుకి, అనంతుడు వీళ్ళందరూ కూడా ఏం చేస్తారు, ఈ విచ్చలవిడిగా తిరుగుతూ అందరినీ కాటేసుకుంటూ సంహరిస్తారు, చంపుతూ ఉంటారు అన్ని జీవులను. అయితే ఆ జీవులు అందరూ కూడా ఆహాకారాలు చేస్తూ ఉంటే అప్పుడు బ్రహ్మదేవుడు శాపం ఇస్తాడు వీళ్ళకు. ఏమని అంటే, మీరు ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు అన్ని జీవులను చంపుతున్నారు మీరు విషంతో కొడుతూ, కాబట్టి మీరు మీ అమ్మ శాపం వల్లనే మీరు మరణిస్తారు అని. అప్పుడు వాళ్ళు నిజం తెలుసుకొని బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటారు, మాకు శాప విమోచన కలిగించు అని. అంటే మీకు ఆ విధంగా ఇప్పుడు ఆ శాపం వల్ల ఇప్పుడు ఇది ఎఫెక్ట్ అవుతుంది అన్నమాట. ఇక్కడ ఈమె కూడా శాపం ఇస్తుంది వాళ్ళకు. మీరు అంటే మామూలుగా పాములు భుజంగము అంటే తల్లి పాము ఆకలి బాగా వేస్తే పిల్లలను తినేస్తుందట. అంటే పిల్లలు తన పిల్లలను తనే నశింపజేసుకుంటుంది, ఆ గుణం ఉంటుంది అన్నమాట. వీళ్ళు నాగజాతి కదా. అయితే ఈమె శాపం ఇచ్చి ఈమె ఏమి శాపం ఇస్తుంది అంటే, మీరు అందరూ జనమేజయుడు చేసే సర్పయాగంలో పడి చచ్చిపోండి అని శాపం ఇస్తుంది ఈమె తల్లి. అయితే వీళ్ళందరూ భయపడతారు. కర్కోటకుడు అని ఒక సర్పం మాత్రము, అమ్మ నన్ను శాపం ఇయ్యకు, నువ్వు చెప్పింది నేను చేస్తా, మమ్మల్ని వదిలిపెట్టు, ఇక మాకు శాపం ఇయ్యకు అని చెప్తుంది. అని ఆ కర్కోటకుడు వెళ్ళి ఆ తోకను చుట్టుకొని వేళ్ళాడుతూ ఉంటాడనమాట. తెల్లవారి వినతను తీసుకొని కద్రువ వెళ్ళి దూరం నుండి చూస్తారు. చూసేసరికి నల్లగా కనిపిస్తుంది కర్కోటకుడు వేళ్ళాడడం వల్ల. అప్పుడు ఈ వినత దాసిగా మారిపోతుంది సవతికి. అట్లా ఐదు వందల సంవత్సరాలు దాస్యం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ వినత పెట్టిన ఆ అండము పగిలి అందులో నుంచి గరుడాళ్వార్ గరుడు బయటకు వస్తాడనమాట. వచ్చి నమస్కరిస్తాడు వినతకు. అయితే తల్లి దాసిగా ఉంది కాబట్టి ఈ గరుడు ఎంత బలవంతుడైనా, ఎంత పెద్ద శరీర ఆకృతి కలిగినా, ఎంత శక్తి ఉన్నా కూడా ఈ పాములకు సేవలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే అట్లా చేసేటప్పుడు అవన్నీ పైన ఎక్కడము, దునకడము ఇట్లా అన్నీ చేస్తూ ఉంటాయన్నమాట గరుడు మీద. ఆయనకు అనిపిస్తుంది, నేను ఇంత శక్తిమంతుణ్ణి, ఇంత పెద్దగా ఉన్నా, ఈ అల్పమైన జీవులు ఇవి నా మీద ఉండడం ఏంటి, నేను వీళ్ళకు దాస్యం చేయడం ఏంటి అనుకొని తల్లి దగ్గరికి, ఆ కద్రువ దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట. అసలు మా అమ్మ ఎందుకు ఈ విధంగా దాస్యం చేస్తుంది, నీ చెల్లె నీ దగ్గర దాస్యం చేయడం ఏం గౌరవంగా ఉంటుంది, అసలు ఎందుకు మా అమ్మ నీ దగ్గర ఈ విధంగా దాస్యం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? తల్లిని అడుగుతాడు. తల్లి ఏం చెప్పదు. అప్పుడు పినతల్లి దగ్గరికి పోయి అడుగుతాడు. ఆమె అన్నీ చెప్తుంది వివరంగా. ఇట్లా మేము పందెం వేసుకున్నాం నాయన, అందుకని మీ తల్లి దాస్యం చేస్తుంది, మరి మమ్మల్ని దాస్య విముక్తుల్ని చెయ్యి, మా అమ్మను నన్ను, నీకేం కావాలో చెప్పు, నువ్వు కోరుకో, నేను ఆ విధంగా చేస్తా అంట. అంటే నువ్వేమో బలవంతుడివి కాబట్టి ఎప్పుడు నీ వల్ల మా పిల్లలకు ప్రాణహాని ఉంటుంది, నువ్వు ఎప్పుడు అయినా చంపేస్తావు, కాబట్టి వీళ్ళు చనిపోకుండా అమరులుగా ఉండాలంటే అమృతం కావాలి, నా పిల్లల కోసం నువ్వు అమృతాన్ని తీసుకురా, తీసుకొస్తే మీకు దాస్య విముక్తుల్ని చేస్తా అని కద్రువ చెప్తుంది. అప్పుడు గరుత్మంతుడు తల్లికి నమస్కరించుకొని స్వర్గానికి పోతాడు. ఇంద్రుడి దగ్గర ఉంటుంది కదా అమృతము, కాబట్టి ఆయన ఆకాశంలో ఎగురుకుంటూ బలమైన రెక్కలతోని ఆయన వెళ్తాడు. వెళ్ళినాక అక్కడ ఆ అమృతాన్ని సాధించుకొని తెస్తూ ఉంటాడు. అయితే అతను ఆ అమృతాన్ని తీసుకురావడము ఇంద్రుడు చూసి, ఇదేంటిది, ఇంద్రుడు కూడా ఆపలేకపోతాడనమాట గరుడ ఆళ్వార్ని. అయితే ఆ ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగిస్తాడు. ఆ వజ్రాయుధాన్ని ప్రయోగించినప్పుడు వజ్రాయుధం అనేది చాలా దైవత్వం కలిగింది కదా, గొప్పది, కాబట్టి దాన్ని గౌరవించడం కోసము ఈయన ఒక నిమిషం ఆగుతాడనమాట. ఒక ఈకను వదిలివేస్తాడట. ఆ వజ్రాయుధము తాకిన ప్రదేశంలో ఉన్న ఒక ఈకను వదిలేసి నమస్కరిస్తాడు ఇంద్రుడికి.
అప్పుడు ఆ ఇంద్రుడు మెచ్చుకుంటాడు. మెచ్చుకొని ఎందుకు ఏంటి అని విషయం అడుగుతాడు. ఎందుకు తీసుకెళ్తున్నావు అంటే, మా అమ్మను దాస్య విముక్తురాల్ని చేయాలి, నేను తీసుకొస్తాను నేను మాట ఇచ్చిన అంటే నువ్వు అమృతం తీసుకుపోవడానికి వీలు లేదు, అది అమరులకు దేవతలకు మాత్రమే, ఇది భూమి మీదకి తీసుకుపోయేది కాదు అంటాడు. అంటే లేదు, నేను అమ్మను దాస్య విముక్తురాల్ని చేయాలంటే నేను అమృతం తీసుకువెళ్ళాలి తప్పకుండా అని చెప్తాడనమాట. అప్పుడు ఆ గరుడ పెరుమాಳು వైనతేయుడు అంటారు, వినత కుమారుడు కాబట్టి. అనగానే అప్పుడు ఏమంటాడంటే, నీ తల్లి మాతృభక్తికి నేను సంతోషించాను నాయన, మరి నీ పని నువ్వు చేయి, తీసుకొని వెళ్ళు, అక్కడ పెట్టు, ఆమెకు ఇచ్చేసేయి, నేను నా పని నేను చేసుకుంటా. అప్పుడు ఈయన ఏమంటాడు, నేను ఆమెకు అప్పగించాలి, అప్పగించినాక మీరు ఏమన్నా చేసుకోండి, నాకు దాస్య విముక్తి అయిన తర్వాత మీరు అమృతాన్ని తీసుకెళ్ళండి, ఏమన్నా చేసుకోండి, కానీ ముందు నేనైతే మా పినతల్లికి చెప్పిన మాట ప్రకారం నేను అమృతాన్ని తీసుకువెళ్ళి వాళ్ళకి అప్పచెప్తాను అని చెప్తాడనమాట. అప్పుడు దానికి సంతోషించి సరే నాయన నువ్వు వెళ్ళు అని చెప్తాడు. అయితే ఈ విధంగా తల్లి కోసము ఈయన అమృతాన్ని తీసుకొచ్చినప్పుడు చూసి విష్ణుమూర్తి సంతోషపడతాడనమాట. సంతోషపడి ఆయనకు వరం ఇస్తాడు, నువ్వు నీ తల్లిని దాస విముక్తురాల్ని చేసినాక నువ్వు నాకు వాహనంగా ఉండు అని. అంటే తల్లిని గౌరవించడము, తల్లిని విలువ ఇచ్చి తల్లిని భక్తితో కొలిచాడు. ఆ దాస్య విముక్తురాల్ని చేయడం కోసం తల్లి కోసము ఆయన అంత తపన పడుతూ ఉన్నాడు. దానికి భగవంతుడు కూడా కరిగిపోతాడనమాట. ఆ విధంగా అనుగ్రహించి తనకు వాహనంగా స్వీకరిస్తాడు గరుడాళ్వారిని. అయితే ఆ విధంగా గరుత్మంతుడు ఆ అమృతాన్ని తీసుకొని భూమి మీదకు వస్తాడు. వచ్చి కద్రు అనుకి పిన్న తల్లికి నేను అమృతాన్ని తీసుకొచ్చినాను, మరి ఇక్కడ పెడతాను నేను, తీసుకోండి అని చెప్తాడు. అయితే ఏమంటుంది తల్లి, వాళ్ళందరినీ స్నానాలు చేసి రండి అని చెప్తుంది. చెప్తే ఈ గరుత్మంతుడు ఏం చేస్తాడు, అక్కడ రెల్లు గడ్డి ఉంటుంది కదా, దర్బలు అంటాం అందుకే మనం, ఆ గడ్డి ఆ గడ్డి మీద ఈ అమృతాన్ని పెడతారు, కింద మట్టి మీద పెట్టొద్దు అని. అప్పుడు పెట్టినప్పుడు ఏమవుతుంది, వీళ్ళందరూ స్నానం చేయడానికి నదికి వెళ్తారు. వెళ్ళి వచ్చే వరకు ఇంద్రుడు దాన్ని తీసుకువెళ్తూ ఉంటాడు.
తీసుకువెళ్ళేటప్పుడు అట అక్కడ కొన్ని చుక్కలు పడతాయి అన్నమాట ఆ దర్భ మీద, ఆ గడ్డి మీద. అప్పుడు ఈ పాములన్నీ ఏం చేస్తాయంటే వాటిని నాకడానికి ప్రయత్నం చేస్తాయి. అమృతం కదా, ఆ గడ్డి వాటి నాలుకలకు కోసుకుపోయి నాలుకలు తెగుతాయి అన్నమాట. అందుకని పాములకు నాలుక రెండుగా చీలి ఉంటుంది అని మనకు పురాణం తెలియజేస్తుంది. అట్లా ఈయన అన్నమాట ప్రకారము నేను అమృతాన్ని ఇచ్చాను కాబట్టి మాకు దాస్య విముక్తుల్ని చేయమ్మా అని తల్లికి నమస్కరిస్తాడు. అప్పుడు సరే అని ఆమె దాస్య విముక్తుల్ని చేస్తుంది. అప్పుడు తల్లిని తీసుకొని వెళ్తాడు గర గరుత్మంతుడు. ఈ విధంగా బలవంతుడైన ఒక కొడుకు అయినా కూడా అటువంటి కొడుకు ఉండాలి. మరి బలహీనులైన వెయ్యి మంది ఉండి మాత్రం ఏం లాభం ఉంది? ఎవరి మీదనో ఆధారపడే ఉండాలి ఆ తల్లి. అట్లా ఇక్కడ ఎన్నో విషయాలు ఉన్నాయి. ముందేమో తల్లి అసూయపడి కద్రువ మీద తొందరగా ఆ అండాన్ని పగలగొట్టడం వల్ల వచ్చిన శిశువుకు పాపం తొడలు ఊరువులు లేకుండా జన్మించడం జరిగింది. అసూయ వల్ల అటువంటి అనర్థాలు జరుగుతాయి. కాబట్టి ఎప్పుడూ అసూయ పడకూడదు. తల్లి మీద తల్లిని గౌరవించాలి, తల్లి మీద ప్రేమ ఉండాలి. భగవంతుడు కూడా మెచ్చుకుంటాడు. అటువంటి వాళ్లకు అన్నిటా విజయం ఉంటుంది. సాక్షాత్తు దేవేంద్రుడే మెచ్చుకున్నాడు. విష్ణుమూర్తి మెచ్చుకొని తనను వాహనంగా స్వీకరించాడు తల్లికి సేవ చేయడం వల్ల. అటువంటి మంచి విషయాలను మనము పిల్లలకు ఈ కథ ద్వారా తెలియజేయడము అవుతుంది. ఈ సుపర్ణోపాఖ్యానాన్ని విన్న వాళ్లకు ఎవరికైనా సరే నాగదోషాలు, సర్పదోషాలు ఉండి ఉన్న వాళ్లకు ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. పిల్లలకు బాలారిష్ట దోషాలు ఉన్నవి కూడా తొలగిపోతాయని మనకు ఫలశ్రుతి ఇవ్వబడింది. అయితే దీంతో పాటు నాగపంచమి మహిమ తెలిపే ఒక కథను కూడా మనము చెప్పుకుందాం. ఏమిటి అంటే అది ఒక మన కలియుగంలో ఒక మంచి సంపన్నురాలైన స్త్రీ ఉంటుంది. ఆమెకు పాపం ఎప్పుడూ కలలో సర్పాలు కనిపించి బాధ కలుగుతూ ఉంటుందట. బాధ కలుగుతూ ఉంటే ఎన్నో మంత్రాలు, జపాలు, తాయెత్తులు ఎన్నో కట్టించుకున్నది, ఎన్నో చేసుకున్నది. ఎన్ని చేసుకున్నా కూడా ఫలితం శూన్యము, ఏమీ కాలేదు. ఆమెకి నిద్రపోదామంటే భయం, ఎందుకంటే ఇవి కనిపిస్తూ ఉంటాయని. అట్లా ఒకరోజు ఏమైంది అంటే ఒక సాధువు వచ్చాడట. వచ్చినప్పుడు ఆ సాధువును అడిగింది. ఆమె ఆహ్వానించి చక్కగా పూజించి, ఇట్లా నా బాధ ఉంది, ఇది నేను నిద్రలే పోలేకపోతున్నా, ఇలా నాకు సర్పాలు కలలో కనిపిస్తున్నాయంటే, అమ్మా నువ్వు పూర్వము నా సర్పానికి పాలు పోసి పూజ చేసే వాళ్ళని చూసి ఎగతాళి చేసినావు, అందుకు నీకు ఈ జన్మలో ఈ విధమైన క కలలు వస్తూ నీకు భయం కలుగుతూ ఉన్నది. నువ్వు నాగపంచమి రోజు నాగులకు పూజ చెయ్యి, నాగదేవతకు, అప్పుడు నీకు ఈ దోషం తొలగిపోతుంది అని చెప్పాడట. అప్పుడు ఆమె ఈ నాగపంచమి రోజు చక్కగా నాగదేవతకు పూజ చేసి పుటలో పాలు పోసుకొని ఉపవాసం ఉండి తెల్లవారి బ్రాహ్మడికి దక్షిణ సహితంగా స్వయం పాకం ఇచ్చి నమస్కరించుకొని ఉపవాసాన్ని విరమించింది. ఆ విధంగా చేయడం వల్ల ఆమెకు ఆ దోషం తొలగిపోయి చక్కగా ఆనందంగా ఉన్నది అని ఈ కథను పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేస్తాడు. ఈ నాగపంచమి యొక్క మహత్యాన్ని తెలిపే కథ ఇది. మనము ఈ సుపర్ణోపాఖ్యానంతో పాటు కూడా దీన్ని మహత్యాన్ని కూడా వినాలి. ఇది ప్రతిరోజు మనకు వీలున్నప్పుడల్లా వింటూ ఉంటే మనకున్న దోషాలు తొలగిపోవడమే కాదు, మనకి ఇలాంటి పీడకలలు వచ్చిన పిల్లలు పక్కలో పక్క తడుపుకుంటూ ఉంటారు కొంతమంది పిల్లలు. అటువంటి పిల్లలకు ఇటువంటి కథ పడుకునేటప్పుడు చెప్పినా ఆ దోషాలు తొలగిపోయి వాళ్ళకు ఈ చెవు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, ఇట్లా కలలు వచ్చిన వాళ్ళు కానీ, సర్పదోషాలు ఉన్న వాళ్ళు కానీ, మరి ఏవైనా అనారోగ్యాలు ఉన్న పిల్లలు కానీ, వాళ్ళందరికీ కూడా ఈ కథను చెప్పడం వల్ల ఆ దోషాలు అది విన్న విన్నందువల్ల వాళ్ళకు దోషాలు తొలగిపోతాయి అని మనకు ఆ పురాణంలో తెలియజేయబడింది. కాబట్టి అందరూ వినండి, వినిపించండి మీ పిల్లలకు. దీంట్లో ఉన్న ధర్మాలను, నీతిని చక్కగా చెప్పండి. తల్లిని గౌరవించాలి, అది పామైనా గరుడైనా ఎవరైనా సరే అనే విషయాన్ని అర్థమయ్యేటట్టు చెప్పండి. వాళ్ళ శ్రేయస్సు కోరుకున్న వారై ఈ కథను చక్కగా భక్తితో చదువుకొని ఆ గరుడ పెరుమాళకు, ఆ నాగదేవతకు నమస్కరించుకోవడం వల్ల మనకు ఆ దోషాలు తొలగిపోతాయి. ఇదండి నాగపంచమి రోజు నుండి నాగుల చవితి వరకు ఈ కథను వినాలి.
వీలున్నప్పుడల్లా వినండి. వినడం వల్ల మీ దోషాలు తొలగిపోతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.